రావు గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీ కడియం శ్రీహరి గారు, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే, రాష్ట్ర రైతు బంధు అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ తాటికొండ రాజయ్య ఎమ్మెల్యే గారు, మన ఎంపీ పసునూరి దయాకర్ గారు, ఇప్పుడు ఎమ్మెల్సీ జనగామ నియోజకవర్గ అభ్యర్థి శ్రీ పల్లా రాజేశ్వరరెడ్డి గారు, తెలంగాణ ఉద్యమ వ్యవస్థాపక నాయకులు, తెలంగాణ శాసనసభ మాజీ స్పీకర్, ప్రస్తుత ఎమ్మెల్సీ గౌరవనీయులు మధుసూదనాచారి గారు, జడ్పీ చైర్మన్ సంపత్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ ఆరోగ్యం గారు, సీనియర్ నాయకులు ఎడవల్లి కృష్ణారెడ్డి గారు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, వేదికను అలంకరించిన పెద్దలు, గణపూర్ నియోజకవర్గ నలుమూలల నుంచి తరలి వచ్చినటువంటి అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ నా నమస్కారం. ఎలక్షన్ వచ్చినప్పుడు జాగ్రత్తగా ప్రజలు ఓటేసే విధానం రావాలి. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో ప్రజాస్వామ్య ప్రక్రియలో ఇప్పటికి కూడా ఇంకా రావాల్సినంత పరిణతి రాలేదు. ఆ పరిణతి వచ్చిన దేశాలు చాలా గొప్పగా ముందుకు దూసుకొని పోతూ ఉన్నాయి. మన దేశంలో కూడా అది జరగాలని చెప్పి నేను హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మన దేశంలో ఎలక్షన్ వచ్చిందంటే ఆగమాగం అడివడివి లొల్లి లొల్లి అన్ని అబద్ధాలు, బట్టగాల్చి మీదేసుడు, అభాండాలు చెప్పుడు, అలవి కాని వాగ్దానాలు చేసుడు, ప్రజలను మోసం చేసుడు, ఇది జరుగుతూ ఉంది. అట్లా కాకుండా శాంతంగా నేను చెప్పే నాలుగు మాటలు విని, ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రతి గ్రామంలో చర్చ పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. దాని ద్వారా మంచి నిర్ణయం వచ్చే అధికారం ఉంటుంది.
ఈ దేశంలో ప్రజల దగ్గర ఉండే ఒకే ఒక గొప్ప హక్కు, వజ్రాయుధం లాంటి హక్కు, అది మీ ఓటు. ఆ ఓటు మామూలుది కాదు. ఆ ఓటు మీ భవిష్యత్తు నిర్ణయిస్తుంది, రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఓటేస్తే మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది, రాగానే ఏమవుతుంది, పార్టీకో మనిషి నిలబడతారు. ఇక్కడ బీఆర్ఎస్కు మన సీఆర్ గారు నిల్చున్నారు, కాంగ్రెస్కు ఎవరో ఒక ఆయన నిల్చున్నాడు, అట్లనే బీజేపీ కూడా ఎవరో ఒక ఆయన ఉంటాడు. ఉంటే బహుశా ఒకరో ఇద్దరు ఇండిపెండెంట్ కూడా ఉండవచ్చు. ఇక్కడ తప్పకుండా మీరు అభ్యర్థుల గురించి ఆలోచన చేయవలసిందే. ఈ అభ్యర్థి ఎటువంటి వాడు, అవకాశం ఇస్తే మనకేం సేవ చేసిండు, రేపు అవకాశం ఇస్తే కూడా ఏం సేవ చేస్తాడు అనేది తప్పకుండా విచారించాలి. కానీ అంతకంటే ముఖ్యమైనటువంటిది, ప్రతి అభ్యర్థి వెనకాల ఆయన పార్టీ ఉన్నది. ఆ పార్టీ చరిత్ర మీరు ఆలోచన చేయాలి. ఆ పార్టీ యొక్క దృక్పథం, ఆ పార్టీ వైఖరి పేదల గురించి, రైతుల గురించి, దళిత వర్గాల గురించి, ఇవల గురించి ఈ పార్టీ ఏం ఆలోచిస్తుందని కూడా మీరు చర్చ చేసి నిర్ణయం చేస్తే రాయేదో రత్నమేదో తేలుతుంది. అప్పుడే మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచించి ఓటేయాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. బీఆర్ఎస్ బీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ ప్రజల కోసం. స్టేషన్ ఘన్పూర్లో మీరందరు నాకంటే కూడా గొప్ప ఉద్యమకారులు ఈ ఘన్పూర్లో ఉన్నారు. బీఆర్ఎస్ పుట్టుడు పుట్టుడే ఘన్పూర్ అంతా కూడా బ్రహ్మాండంగా మీరు గులాబీ జెండాలు ఎగిరేసినారు, మండలాలన్నీ గెలిచినారు. ఆ విషయం నాకు బాగా తెలుసు. నేను కూడా చాలాసార్లు స్టేషన్ ఘన్పూర్ వచ్చినాను. పుట్టిందే ఇది తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ ప్రజల హక్కుల కోసం. బీఆర్ఎస్ పదిహేను సంవత్సరాలు ఉద్యమం చేసి తెలంగాణ సాధించి మీ ఆశీర్వాదంతో పది సంవత్సరాలు గవర్నమెంట్ ఉంది. మరి పది సంవత్సరాల కాలంలో ఏం జరుగుతూ ఉంది? పది సంవత్సరాలలో స్టేషన్ ఘన్పూర్ ఎట్లయింది? పదేళ్లకు ముందు యాభై ఏండ్ల కాంగ్రెస్ పరిపాలనలో స్టేషన్ ఘన్పూర్ ఎట్లా ఉండే అనేది మీరు తేల్చాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ ఉన్న తెలంగాణను ఊడగొట్టిందే కాంగ్రెస్ పార్టీ. జబర్దస్తిగా తెలంగాణ ప్రజలు వద్దు మొర్రో అని మొత్తుకుంటుంటే ఇదే వరంగల్ బిడ్డ ప్రొఫెసర్ జయశంకర్ గారు వాళ్ళందరూ కూడా ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ అని ఉద్యమాలు చేస్తుంటే ఫజల్ అలీ కమిషన్ రిపోర్టుకు వ్యతిరేకంగా తెలంగాణను కొంచపోయి ఆంధ్రలో కలిపేసినారు.
యాభై ఎనిమిది ఏండ్లు మనం గోసపడ్డాం. అరవై తొమ్మిదిలో ఉద్యమం చేస్తే నాలుగు వందల మందిని పిట్టలం కాల్చేసినట్టు కాల్చి చంపినారు. ఆ తదనంతరం మళ్ళీ ఈ గులాబీ జెండా ఎగిరిన తర్వాత మీ అందరి కళ్ళ ముందే జరిగిన చరిత్ర ఇది, ఎక్కడిదో చరిత్ర కాదు. మళ్ళీ గులాబీ జెండా ఎగిరిన తర్వాత మన గిలగిలానమని చూసి రెండు వేల నాలుగులో పొత్తు పెట్టుకుందామన్నారు, తెలంగాణ ఇస్తామన్నారు. సరే అని నమ్మి మనం కూడా పొత్తు కలిసినాం. వాళ్ళకి అధికారం వచ్చింది, ఇక్కడ వచ్చింది, ఢిల్లీలో వచ్చింది. మరి రెండు వేల నాలుగులో రెండు వేల ఐదులోనో పోను రెండు వేల ఆరులోనో తెలంగాణ ఇయ్యాలి కదా, ఇయ్యలే. పదిహేను ఏళ్ళు ఏడిపించినారు, ఉద్యమాన్ని ముంచే ప్రయత్నం చేసినారు. ఉద్యమ ఎమ్మెల్యేలు ఇక్కడ గెలిచిన స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కూడా అమ్ముడు పోయిండు ఆ రోజు, మీ అందరికి తెలుసు. అట్లా మళ్ళా ఉద్యమాన్ని కథం పట్టించే ప్రయత్నం చేసినారు. మనం జగమొండి ఉండి ఈసారి ఏదన్నా తేల్చుకోవాలని ఉన్నాం కాబట్టి చివరికి నాకు తిక్కరేగి కేసీఆర్ శవయాత్రన తెలంగాణ జైత్రయాత్రన అని చెప్పి ఆనాడు ఆమరణ దీక్షకు పోతే అప్పుడు దిగొచ్చినారు. మనకు ముప్పై మూడు పార్టీలు మద్దతు ఇచ్చిన తర్వాత ఇంకా దిక్కు లేదురా అని అప్పుడు దిగొచ్చినారు. ఇది కాంగ్రెస్ చరిత్ర. కాంగ్రెస్ ప్రభుత్వంలో పెన్షన్ ఎంత ఉండే, వాళ్ళ విధానం ఏముండే, నీళ్ళు ఎట్లా ఉండే, మంచినీళ్ళు ఎట్లా ఉండే, కరెంట్ ఎట్లా ఉండే, మరి ఈ పదేళ్లలో ఎట్లా ఉంది మీరు ఆలోచన చేయాలి. పది సంవత్సరాలకు ముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది. మేమందరం కూడా మీకు చెప్పినాం ఏం చేయాలి, ఎట్లా చేయాలి. ఎందుకంటే కొత్త కుండలో ఈగ వచ్చినట్టు తెలంగాణ రాష్ట్రం వచ్చినాడు కరెంటు లేవు, నీళ్లు లేవు, సాగునీళ్ళు లేవు, ఆకలి చావులు, మనం వలసపోవుడు, హైదరాబాద్లో పోయి వాచ్మెన్ నౌకరీలు చేసుడు, లేకపోతే బతకబోవుడు, చేనేత వాళ్ళు చచ్చిపోవడం, రైతులు ఉరేసుకొని చచ్చిపోవడం, అప్పుల బాధల్లో రైతులు. ఇది తెలంగాణ పద్నాలుగు పదేళ్ల కింద. మరి ఏం చేయాలా, ఎట్లా చేయాలా, ఒక మార్గం వేసుకోవాలి కదా, ప్రజలను కాపాడుకోవాలి కదా అని చెప్పి ప్రొఫెసర్ జిఆర్ రెడ్డి అని చెప్పి మన తెలంగాణ బిడ్డ, ఆయన బీహార్లో పనిచేస్తూ ఉంటే ఆయన ఆర్థిక శాస్త్ర నిపుణుడు, ఆయనను బట్టి తెప్పించి పెద్దలందరితో మాట్లాడి రెండు మూడు నెలలు మేధోమథనం చేసి ఒక లైన్ వేసుకున్నాం. ఆ లైన్ ఏందో ఆ విధానం ఏందో మీ కళ్ళ ముందర ఉంది. పేదల సంక్షేమం మొదట ఎంచుకున్నాం. పెన్షన్ ఎంత ఉండే కాంగ్రెస్ రాజ్యంలో? రెండు వందల రూపాయలుండే. నేను అడిగిన సీఆర్ గారే కూర్చున్నారు ఆ రోజు తెలంగాణ భవన్లో రెండు వేల పద్నాలుగులో ఎన్నికల ప్రణాళిక రాస్తా ఉన్నాం, ప్రజలకు ఏం చెప్పాలని. నేను సీఆర్ గారిని ఇంకో ఇద్దరు మూడు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు ఉండ్రి, వాళ్ళని అడిగిన నేను, అసలు పెన్షన్ ఎందుకు ఇవ్వాలి, ఈ పెన్షన్లు మనం ఎందుకు ఇస్తున్నాం, దానికి ఏమైనా అర్థం పరమార్థం ఉందా, లేకపోతే వట్టిగానే చెక్కిలు గింతలు చేయడానికి ఇస్తున్నామా? ఈ రెండు వందలు ఇస్తే ఎవరి మూతలు పెడతారు, ఎవరి ముక్కులు పెడతారు, దేనికి సరిపోతుంది, ఎందుకు ఇస్తున్నారు అని అడిగిన. వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు రెండు వందలు ఇచ్చింది సార్, మనం నాలుగు వందలు చేస్తే మస్తు అవుతుంది అన్నారు. నేను నాలుగు వందలు మూడు వందలు కాదా బాబు, అసలు పెన్షన్ ఎందుకు ఇస్తున్నాం అది తేల్చండి అని చెప్పిన. మీ ఉద్దేశం ఏంది అన్నారు. నా ఉద్దేశం ఏంటంటే సమాజంలో అనుకోకుండా కొంతమంది విధి వంచితులు అవుతారు, డెస్టిట్యూట్స్ అవుతారు. వాళ్ళ బాగోగులు ఎవరు చూడాలి? సమాజమే చూడాలి. సమాజానికి బాధ్యత వహించే ప్రభుత్వమే చూడాలి, అది బాధ్యత. అందుకోసం మనం ఇట్లా ఇస్తే ఈ వంద రెండు వందలు కాదు, నువ్వు ఏం కోరుతున్నావు సార్ అన్నారు. మనం ఎవరికైతే పెన్షన్ ఇస్తున్నామో వాళ్ళు బిర్యానీ తినకున్నా పర్వాలేదు, కానీ కనీసం పప్పు పులుసు రెండు పూటలు తిని ఓని మోతాదు లేకుండా ఉండాలి అని చెప్పిన నేను. అప్పుడు లెక్కలు తీసి చెప్పినారు, చింతపండు కింత, పప్పు కింత, ఉప్పు కింత ఆరు వందలు ఇస్తే సరిపోతుంది సార్ అన్నారు. నేను చెప్పిన ఆ పేద పేదవాళ్ళ దగ్గరనే కొసరన్నా ఒక వెయ్యి రూపాయలు పెట్టమని చెప్పినాం. వెయ్యి రూపాయల పెన్షన్తో ప్రారంభమైనాం. రాష్ట్ర సంపద పెరిగింది, పెంచినాం కష్టపడి రెండు వేల రూపాయలు చేసుకున్నాం. ఈ ఎన్నికలలో గెలిచిన తర్వాత పేదలకు ఇచ్చే పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని ఐదు వేల రూపాయలు చేస్తా ఉన్నామని మీ అందరికీ సంతోషంగా ప్రకటిస్తా ఉన్నా. ఎట్లెట్లా రాష్ట్ర సంపద పెరిగితే అట్లట్లా సంక్షేమాన్ని కూడా పెంచుకుంటూ పోతా ఉన్నాం. అదేవిధంగా ఎన్నడన్నా గవర్నమెంటు డాక్టర్లను మన గ్రామాలకు పంపించి కంటి వెలుగు అనే ప్రోగ్రాం పెడతాను మనం ఎప్పుడన్నా అనుకున్నామా? కలలు కూడా ఊహించినామా? మూడు కోట్ల మందికి మీ ప్రతి ఊరికి డాక్టర్లను పంపించి కండ్ల పరీక్షలు చేయించి ఎనభై లక్షల మందికి, మూడు కోట్ల మందికి పరీక్షలు చేసి ఎనభై లక్షల మందికి అద్దాలు ఉచితంగా పంపిణీ చేసినాం. అదేవిధంగా ఇలా ఆడబిడ్డలు ప్రసవానికి పోతే మునుపు ప్రైవేట్ హాస్పిటల్ దోసుకునేది, ఇష్టం వచ్చిన పనికి మాలిన ఆపరేషన్లు చేసేది. ఆ బాధ తప్పానని ఇవాళ అమ్మఒడి వాహనాలు పెట్టుకున్నాం. అమ్మాయిని తీసుకెళ్ళి, గర్భవతి అయిన అమ్మాయిని తీసుకెళ్ళి పరీక్షలు జరిపి ఒకసారి రెండుసార్లు మూడు సార్లు అవసరం ఉన్నసార్లు ఫ్రీగానే అమ్మఒడి వాహనంలో తీసుకెళ్ళి మొత్తం ప్ర ప్రసూతి కూడా చేయించి వాళ్ళ చేతిలో కేసీఆర్ కిట్టు పెట్టి అమ్మాయి పుడితే పదమూడు వేలు ఇచ్చి, అబ్బాయి పుడితే పన్నెండు వేలు ఇచ్చి మళ్ళా తెచ్చి ఫ్రీగానే వాళ్ళ ఇంటికాడ తీస్తూ ఉన్నాం. ఇటువంటి జరుగుతాయని మనం ఎప్పుడైనా అనుకున్నామా? ఏ గవర్నమెంట్ అయినా పట్టించుకున్నదా? ఎవడు పట్టించుకోలే. ఈ రకంగా ఏమేం బాధలుండే, మంచినీళ్లకు అలవిగాని బాధ, ఎండాకాలం వచ్చిందంటే నీళ్ళది పెద్ద యుద్ధం. మహిళలు మబ్బుల నాలుగు గంటలకు లేసుడు, మూడు గంటలకు లేసుడు, నీళ్లు మోసుడు, ఆ బోరింగ్ల కాడ కొట్టుడు, ఆ ఊళ్ళ మోటార్ల బోర్ మోర్ల బోర్ల మోటార్లు గాలిపోవుడు, ఆ సర్పంచులు బిల్లులు కట్టలేక వాళ్ళు బాధపడుడు, విపరీతమైన ఇబ్బంది ఉండే. మిషన్ భగీరథ పెట్టుకొని ప్రతి ఇంటికి నీళ్లు తెచ్చినాం. ఇలా ప్రతి ఇంట్లో కులం మతం జాతి లేకుండా నాలుగు గుడిసెలన ఊరికి కూడా ప్రతి ఇంట్లో నల్లా పెట్టి నల్లా నీళ్ళు వస్తూ ఉన్నాయి. మరి కేసీఆర్ కంటే దొడ్డుగున్నోళ్ళు, కేసీఆర్ కంటే పొడుగున్నోళ్ళు ఎంతమంది ముఖ్యమంత్రులు కాలే? కృష్ణా గోదావరి నడుమ ఉండే తెలంగాణ గడ్డకు కనీసం